Hi hello welcome back to my channel Soujanya Arvind vlogs. Sunday రోజు అయితే మేమైతే ఎగ్జిబిషన్ అయితే వెళ్ళామండి. ఫ్రంట్ వచ్చేసి మనకు ఇండియా గేట్ లాగా పెట్టేశారు. చాలా బాగుంది. ఎంట్రీ అయితే అదిరిపోయింది ఇండియా గేట్. మేమైతే లోపలికి అయితే వెళ్తున్నాము. మా పాపకైతే చాలా ఇష్టం ఇట్లా ఎగ్జిబిషన్ అంటే. ఎంట్రీతోనే మన చిన్నపిల్లలు ఆడుకునేటివి ఉంటాయి కదా, స్పైడర్ మ్యాను ఇలా అన్ని బొమ్మలన్నీ పెట్టేశారు లోపల. చాలా బాగుంది. లోపలికి అయితే వెళ్ళేసరికి చిన్న పిల్లలకైతే చాలా ఎంజాయ్ చేస్తారండి, అంత బాగుంది. ఇలా అయితే లోపలికి వెళ్ళేసరికి మా పాప చూడండి, అసలు ఒక్క దగ్గర కూడా లేదండి. ఇటు అంటే అటు, అటు అంటే ఇటు పరిగెత్తడమే సరిపోయింది. చూడండి ఫ్రెండ్స్, బాగున్నాయి బొమ్మలు అయితే, చాలా బాగా అనిపించింది. పెద్ద పాప అయితే చూస్తుంది వాటిని, చిన్నదైతే పాపం నడవలేదు కాబట్టి, అంటే నడుస్తుంది బట్ ఈ మందులో ఎందుకు వదిలేద్దామని ఎత్తుకొనే ఉన్నాడు. తను చూస్తూ కొంచెం భయపడుతుంది <laughs> కొద్దిగా. మా పెద్ద పాప అయితే చూసుకుంటూ వెళ్ళిపోతుంది. చాలా బాగున్నాయి. జనాలు అయితే లేరండి, చాలా ఫ్రీగా అనిపించింది. అంటే ఇది 2 మంత్స్ పెట్టినాక నేను వెళ్ళడం అయితే జరిగిందండి, అందుకే జనాలు లేరు, అంత ఫ్రీగా ఉంది. సండే కాబట్టి అయినా ఇంకెవ్వరు రాలేదు. మేము కొంచెం తొందరనే వెళ్ళిపోయినాము, 6కి అట్లా స్టార్ట్ అయిన వెంటనే వెళ్ళిపోయినాము. ఇదంటే కాశ్మీర బొమ్మనంట చూడండి ఫ్రెండ్స్, స్పైడర్ మ్యాను. ఇలా అయితే లోపలికైతే వెళ్ళిపోతున్నాము. ఎంట్రీతోనే ఇక చూడండి పిల్లల బొమ్మలు, రకరకాల బొమ్మలు చూస్తూ ఉంటే కళ్ళు చెదిరిపోయినాయి, అట్లా ఉన్నాయి. చాలా కలర్ఫుల్గా ఉన్నాయి. మా పెద్ద పాప అయితే ఒక్క దగ్గర కూడా ఆగట్లేదు. నాకు ఇది కావాలంటే అది కావాలంటే అదే అల్లరి, కంటిన్యూగా అదే అల్లరి చేసుకుంటూ వెళ్ళింది. అదిగో చూడండి, ఇది కావాలని చెప్తూ ఉంది, నేను వద్దని చెప్తూ ఉంటూ మళ్ళీ తీసుకొచ్చేసాను. ఇలా అయితే లోపలికైతే వెళ్ళిపోతున్నాం. ఇంకా చిన్నపిల్లలవే కాదండి, పెద్దవాళ్ళవి కూడా చాలా బాగున్నాయి. బ్యాంగిల్స్ అని, మన ఇయర్ రింగ్స్, ఇంకా చాలా చాలా అయితే బాగున్నాయండి. చూడండి ఫ్రెండ్స్, మీకోసం ఇలాంటి వీడియోస్ అయితే తీయడం జరిగింది. బట్ నేనైతే ఏమి కొనుక్కోలేదు. చాలా కలర్ఫుల్గా ఉన్నాయి, కళ్ళు చెదిరిపోయేంత కూడా ఉన్నాయి. బ్యాంగిల్స్ అయితే చాలా క్యూట్గా ఉన్నాయి, బాగున్నాయి. చూడండి ఫ్రెండ్స్, ఇయర్ రింగ్స్ అయితే బాగున్నాయి, నాకు చాలా నచ్చినాయి. బట్ నేనైతే ఏం తీసుకోలేదు, జస్ట్ వీడియో లాగా అట్లా తీసేసాను. చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయో ఇయర్ రింగ్స్, చాలా బాగా అనిపించింది. ఈ వీడియోస్లో చూస్తూ ఉంటే చాలా కలర్ఫుల్గా ఉన్నాయి.
అలాగే మేము వెళ్ళిపోతూ ఉన్నాము. చిన్నపిల్లల బ్యాగులు ఇగో ఎక్కడికి వెళ్తే అక్కడ నిలబడి ఉండడము. నాకు ఇది కావాలి మమ్మీ అంతే, నాకు ఇది కావాలి మమ్మీ అంతే. <laughs> అలా అయితే చూసుకుంటూ వెళ్ళిపోయినాము. చిన్నపిల్లల బ్యాగులు అని అబ్బాబ్బాబ్బా రచ్చ రచ్చ అన్నీ ఉన్నాయి. ఇలా అయితే చూడడం అయితే సరిపోయిందండి. అన్నీ చూసుకుంటూ వెళ్ళిపోయినాము. బట్ ఇక్కడ నేనైతే ఏం తీసుకోలేదు, జస్ట్ చూసాము అంతే. ఇలా అయితే చూసుకుంటూ అయితే వెళ్ళిపోయాము. చాలా బాగున్నాయి అన్నీ. ఇలా అయితే జారిపోతుంది. మా చిన్న పాప చూడండి పాపం, అదైతే ఏది ఎక్కలేదు కాబట్టి అలా చూస్తుంది. చాలా క్యూట్గా ఉందని అట్లా వీడియో అయితే తీశాను. వాళ్ళ అక్కని చూసుకుంటూ పాపం ఇది ఇక్కడ ఎంజాయ్ చేసుకుంటూ కూర్చుంది పాపం. చాలా బాధ అనిపించింది దాన్ని చూస్తూ ఉంటే. ఇలా వెళ్ళేసరికి ఏంటంటే ఆటోలు కనిపించాయండి. చిన్నగా భలే ఉన్నాయి, భలే అనిపించింది వాటిని చూస్తూ ఉంటే. చాలా తిరుగుతున్నాయి, భలే తిరుగుతున్నాయి కదా, భలే అనిపించినాయి. తర్వాత మా పెద్ద పాపనైతే ఇలా ట్రైన్ ఎక్కించాము, తను అలా ఎక్కేసింది. దాని పక్కనైతే ఇట్లా బోటింగ్ అనేది ఉంది చిన్నపిల్లలది, చాలా బాగుంది. చాలా అయితే ఎంజాయ్ చేస్తున్నారు వచ్చిన వాళ్ళైతే. ఇదైతే ట్రైన్ నడిపినంతగా ఫీల్ అవుతుంది చూడండి, హాయ్ చెప్తా ఉంది. అదంతా అయిపోయినాక ఇక్కడ చూడండి షిప్, అది ఎక్కుదాము మంచిగా మామూలుగా ఊయల్లాగా ఊగుతుంది కావచ్చు అని నేను అనుకొని మా ఆయన ఎక్కిపించాడు అన్నట్టు. అంటే ఫ్యామిలీ మొత్తం ఎక్కేసినాం దాంట్లో, చాలా బాగుందని అన్నట్టుగా ఎక్కినాము. తీరా చూసేసరికి అసలు వామ్మో ప్రపంచం అంతా తలకిందులైందనుకో, అలా అయిపోయింది. రావే బాగుంటుంది బాగుంటుంది అంటే మామూలుగా ఊయల ఊగినట్టుగా ఉంటుంది కావచ్చు అని అనుకొని నేనేంటి ఇక మంచిగా ఉంటుంది కదా అని ఎక్కుతున్నా, అంటే పైకి వెళ్తున్నా ఇప్పుడే. దాంట్లో కూడా ఎవ్వరు లేరు, మామూలుగా టీనేజ్ వాళ్ళు ఉన్నారు. చాలా బాగానే ఉంటుంది కావచ్చు అని అనుకున్నాను. అసలు ఎవరినైనా తీయమంటే బాగుంటుండే. నిజంగా అంతగా ఏడ్చేసిన. ఇగో చూడండి ఫస్ట్ ఫేస్ లుక్ ఎట్లా ఉందో, చాలా హ్యాపీగా ఉంటుంది, మంచి ఊయల ఊగినట్టుగా ఉంటుందని అనుకున్నాను. కానీ తీరా చూసేసరికి ఏంది ఘోరంగా అయిపోయినా, నాకైతే కళ్ళు తిరిగిపోయినాయి అంతగా ఏడ్చేసిన. తర్వాత చూడండి ఫేస్ ఎలా అయిపోయిందో. మాకైతే చాలు బాబోయ్ అని దండం పెట్టేసి వెళ్ళిపోతున్నాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like, share, subscribe also.